శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 ఫిబ్రవరి 19 సోమవారం వృషభ రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృషభ రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 19 సోమవారం వృషభ రాశి వారికి సంబంధించి బంధుమిత్రులతో అకారణ కలహాలు కలుగుతాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. మాతృవర్గ బంధువుల మాటలు మానసికంగా బాధిస్తాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కావు. వ్యాపారాలలో వ్యయప్రయాసలు అధికమవుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 1. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఆరెంజ్ మరియు బంగారం రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.